అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని గాంధీ చౌక్ వద్ద బుధవారం యువశక్తి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్పర్సన్ హున్నూర్బి, గుత్తి మండల బలిజ సంఘం అధ్యక్షుడు బండి సత్య, గుత్తికోట పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు విజయభాస్కర్ ముఖ్య అతిథిగా హాజరై చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా యువశక్తి ఎడ్యుకేషనల్ సొసైటీ ఎండి అరుణ్ కుమార్ మాట్లాడుతూ ఎండలు విపరీతంగా ఉన్న కారణంగా వేసవికాలం పూర్తయ్యే వరకు చలివేంద్రంతో ప్రతిరోజు స్వచ్ఛమైన త్రాగునీరుని ప్రజలకు అందించనున్నట్లు యువశక్తి ఎడ్యుకేషనల్ సొసైటీ ఎండి అరుణ్ కుమార్ పేర్కొన్నారు. మున్సిపల్ చైర్పర్సన్ హున్నూర్బి, మండల బలిజ సంఘం అధ్యక్షులు బండి సత్య మాట్లాడుతూ వేసవిలో చలివేంద్రాలను ఏర్పాటు చేసి బాటసారుల, ప్రయాణికుల, ప్రజల దాహార్తిని తీరుస్తున్న ఎండి అరుణ్ కుమార్ను వారు అభినందించారు. యువశక్తి ఎడ్యుకేషనల్ సొసైటీ ఎండి అరుణ్ కుమార్ భవిష్యత్తులో ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని వారు ఆకాంక్షించారు. చలివేంద్రం ప్రారంభం మొదటి రోజులో భాగంగా ప్రజలకు మజ్జిగని పంపిణీ చేశారు. అనంతరం వచ్చిన ముఖ్య అతిథులకు యువశక్తి ఎడ్యుకేషనల్ సొసైటీ కమిటీ సభ్యులు శాల్వాతో సత్కరించి సన్మానించారు. ఈ కార్యక్రమంలో యువశక్తి ఎడ్యుకేషనల్ సొసైటీ ఎండి అరుణ్ కుమార్, మున్సిపల్ చైర్పర్సన్ హొన్నూర్బి, గుత్తి మండల బలిజ సంఘం అధ్యక్షులు బండి సత్య, గుత్తికోట పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు విజయభాస్కర్, యువశక్తి ఎడ్యుకేషనల్ సొసైటీ కమిటీ సభ్యులు సునీల్, గురు, అబ్దుల్, అమర్, చంద్ర, రమేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అక్క ఉండుక.
ఉందరానా?
అరుణ్ ఇటు చూడు, నీలే నా ఇట్లా చూడండి విజయభాస్కర్ అన్న అందరూ. అక్క
కట్ చేస్తా.
గ్లాస్ ఇంకెవరు అది ఇది ఇన్ని పక్కన పెట్టుకున్న పిల్లగాన్ని నా నా ఉండు బ్రో.
దీవాలి దీవాలి, నిదానం నిదానం నిదానం, కంచి పడదు.
బ్రో అక్క ఏమన్నా, అక్కనే ఏమన్నా
కాదు
గ్లాసులు వాళ్ళకి ఇచ్చే.
కాదు, గ్లాసులు అవి గ్లాసులు పేపర్ గ్లాసులు.
అట్లా అట్లా అందరికీ వేసినాను అది. అక్క ఇటు చూడక అంది ఒక వాళ్ళకి సరే తీసుకున్నా అది.
నా సత్యాన్న ఇటు చూడన్నా, అట్లంది పోస్తాను.
బాహర్ గేది భేదన్ని.
లోపల రా చెప్తా. గ్లాసులు తీసుకో.
ఈరోజు గాంధీ చౌక్ లో వైఎస్ఏఎస్ కంప్యూటర్స్ అధినేత అరుణ్ కుమార్ గారు ఇక్కడ చలివేంద్రం ఓపెన్ చేసిన చీఫ్ గెస్ట్ గా మన అక్క గుత్తి మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి వన్నూర్బి అక్క వచ్చింది. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలకు అక్క ఎప్పుడు కూడా ముందుంటుంది. వైఎస్ఏఎస్ కంప్యూటర్స్ గురించి చెప్పాలంటే అరుణ్ కుమార్ గారు యువకులు, అంత యువకులే ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే అద్భుతంగా ఈ యొక్క కంప్యూటర్ శిక్షణని ఉచితంగా కూడా చాలా మటుకు చాలా నేర్పించాడు అరుణ్ కుమారు. ఎందుకంటే ఈ సందర్భంగా అరుణ్ కుమార్ని కూడా మనము చేయాలి. అన్నగారు బలిజ సంఘం అధ్యక్షులు సత్యనారాయణ అన్న, బండి సత్యనారాయణ కూడా వచ్చారు. అన్నగారికి స్వాగతం, సుస్వాగతం దానా.
నువ్వు కానీ నువ్వు చెప్తాడు.
ఎందుకంటే అరుణ్ కుమార్ వైఎస్ఏఎస్ కంప్యూటర్ స్థాపించి ఎన్నేళ్ళు?
20 years.
20 years నుంచి ఎంతో మందికి కంప్యూటర్లో శిక్షణ ఇచ్చాడు. ఎంతో మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా కూడా అయ్యారు గుత్తి నుంచి. అంతమందికి కంప్యూటర్ శిక్షణ ఇస్తున్న అరుణ్ కుమార్కి ఈ సందర్భంగా గుత్తి ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ అవకాశం ఇచ్చిన అరుణ్ కుమార్కి అలాగే అక్కకి ధన్యవాదాలు తెలుపుతున్నాము. Thank you. Arun Kumar.
YSS company Arun Kumar computer పెట్టి 20 years and 10 years 20 years అయింది.
20 years.
కానీ ఆ శిక్షణ పొందిన వాళ్ళు చాలా మంది గొప్ప చెప్తున్నారు. కంప్యూటర్ అక్కడైతే నేర్చుకున్న వాళ్ళు చాలా గొప్ప లో వెళ్ళిపోయినారని చెప్తున్నారు. కానీ కంప్యూటర్ అయితే బాగా పెట్టాడు తాడిపత్రిలోన, చాలా బాగా డెవలప్మెంట్ అనేది కావాలని కోరుకుంటున్నాము. కానీ ఎండాకాలము బాగా మంచి అవకాశం పెట్టాడు ఆయన, మంచి ఆలోచనతో సెంటర్లో గాంధీ చౌక్ దగ్గర ప్రతి ఒక్కరు కూడా ప్రజలు పోతా వస్తూ ఉంటారు కానీ పల్లెటూరు అంతా వస్తుంటారు కదా, చల్లగా ఉండాలని కూడా ఈరోజు ఈ కార్యక్రమం పెట్టారు. చాలా సంతోషము. కానీ ఇట్లాంటివి ఎన్నో పెట్టాలని, ఇట్లా కంప్యూటర్లు ఎన్నో చేయాలని మాకు మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా నమస్కారం తెలియజేస్తూ.
అన్న బండి సత్యాన్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
చేసిన ప్రజలందరికీ నమస్కారాలు.
సెంటర్లోకి రానా?
ఈ కార్యక్రమం అనేది ప్రజల యొక్క దాహార్తి తీర్చడానికి, ఈ ఎండల కాలంలోన వచ్చిపోయే ప్రజలకు దాహార్తి తీర్చడానికి ఇది ఎంతో ఉపయోగకరమైనది. చాలా మంచి కార్యక్రమం ఇది. ఇది ఇతను అని అరుణ్ చిన్న వయసుతోనే గత 3-4 సంవత్సరాల నుంచి జరపడం అనేది కూడా ఒక సంతోషదాయక విషయము. ఇది ఇతన్ని మనము ఇది మనం పొగడాల్సిందే, మనం ఖచ్చితంగా మనం చెప్పాల్సిందే, దీని గురించి చెప్పాల్సిందే. ఇతను మళ్ళా కరోనా ఇది కంప్యూటర్ స్థాపించి కూడా సుమారు 6-7 ఏళ్ళు అవుతుంది, 20 ఇయర్స్ అవుతుంది. ఈ కార్యక్రమం కూడా బాగా జయప్రదం చేస్తున్నాడు. కానీ అతని ఉదయంలో ఈ కార్యక్రమం జరపాలని రావడం అనేది ఒక గొప్ప సంగతి. కాబట్టి అతనికి మనం ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన మొదటి మున్నూరు మేడం గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు. బండి సత్యానికి, విజయభాస్కర్ రెడ్డి అన్నకి. తర్వాత వచ్చేసి నేను ఈ చలివేంద్రాన్ని వచ్చేసి జూన్ 15 వరకు రన్ చేస్తాను కంటిన్యూస్గా. ఎండాకాలం అయిపోయి జూన్ 15 వరకు నేను కంటిన్యూగా రన్ చేస్తాను.
School opening open.
Schools open అయ్యేంత వరకు, రీఓపెన్ అయ్యేంత వరకు ఓపెన్ చేస్తాను. ఈ చలివేంద్రాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
Okay, thank you.